నీ వల్లే నా భార్య నాకు దూరమవుతుంది అంటూమురారిని కొట్టబోయి ముకుంద చెంప పగలగొట్టిన ఆదర్శ్. ఇంతకు ఏం జరిగింది అసలు? నీ వల్ల నా భార్య నాకు దూరమవుతోందని మురారిని ఆదర్శ్ కొట్టబోవడమేంటి? మరి ఆలోపే ముకుంద చెంప పగలగొట్టడమేంటి? ఇదంతా కూడా వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. కృష్ణ ముకుంద మురారి అప్కమింగ్ ఎపిసోడ్స్లో ఏం జరగబోతోందనేది ముందుగా తెలుసుకోవాలనుకుంటే వీడియోని లైక్ చేసి ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి. మొత్తం మీద ఇక ముకుంద అయితే కుండ బద్దలు కొట్టేద్దామని చెప్పి క్లియర్గా డిసైడ్ అయిపోయింది. ఇక ఈలోపు అసలు నా శోభనం ఆపుకోవడం నాకు చేతనవును, కానీ వాళ్ళ శోభనం ఆపాలి అని చెప్పేసేసి తన ఫ్రెండ్కి ఫోన్ చేసి ఒక పౌడర్ తెప్పిస్తుంది. ఆ పౌడర్ని కాస్త ఒక పౌడర్ డబ్బాలో నింపి మొత్తానికి మురారి వాళ్ళ రూమ్లో పెట్టేస్తుంది. అది గమనించిన మురారి ముకుందకు ఊహించని వార్నింగ్ ఇస్తాడు. చాలా స్వీట్గా చెప్తున్నాను, చక్కగా విను. ఎందుకంటే నువ్వు ప్లే చేసే ఎటువంటి చీప్ ట్రిక్స్ కూడా పని చెయ్యని పరిస్థితి. కారణం ఏంటో తెలుసా? నువ్వు ఆలోచించే ఆలోచన విధానమే తప్పు కాబట్టి. ఖచ్చితంగా నేను చెప్పగలిగింది ఒక్కటే, అదేంటంటే ఈ శోభనాన్ని ఎవ్వరూ ఆపలేరు. నీ శోభనాన్ని నువ్వు ఆపుకుంటే అది నీ కర్మ, కానీ మమ్మల్ని మాత్రం ఎవ్వరూ విడతీయలేరు. ముఖ్యంగా నువ్వు అస్సలు విడదీయలేవు అని చెప్పేసేసి అంటాడు. ఆ మాటలు విన్నటువంటి ముకుంద నేను ఖచ్చితంగా ఆపి తీరుతాను అని చెప్పని అనగానే, చూద్దాం ఎవరు గెలుస్తారో ఎవరు ఓడిపోతారో చూద్దాం అని చెప్పని అంటాడు. ఇక ముకుంద ఒక్కటే అంటుంది, నా ప్రేమని బ్రతికించుకోవడానికి నేను ఎంత దూరమైనా వెళ్తాను, ఏమైనా చేస్తాను అని అనగానే, నీది ప్రేమ అని నువ్వనుకుంటున్నావు, కానీ అది పైత్యం అనే విషయం నీకు అర్థం కావట్లేదు. అసలు నీది ప్రేమ అయితే నేను సంతోషంగా ఉండాలని కోరుకోవాలి అంటే నువ్వు సంతోషంగా ఉండాలని కోరుకుంటాను మురారి, కానీ అది నాతో మాత్రమే సంతోషంగా ఉండాలి అని కోరుకుంటాను. ఎందుకంటే నువ్వు ఎవరితోనూ సంతోషంగా ఉంటే చూసి ఆనందించడానికి నేను త్యాగమూర్తిని కాదు. ఇప్పటికీ ఒకసారి త్యాగం చేసే నేను తప్పు చేశాను అని అనగానే, ఏంటి పెద్ద త్యాగం చేశాను చేశాను అని చెప్పి ఓ తెగ మొత్తుకుంటున్నావు, ఏం త్యాగం చేశావు నువ్వు? పెళ్లిపీటల మీద దాకా కూర్చోటానికి రెడీ అయిపోయి ఆఖరి నిమిషంలో వచ్చి నేను చెప్పిన మాటకి ఆదర్శ్ చేత్తో తాళి కట్టించుకున్నాను అని చెప్పని అంటున్నావు. అసలు జరిగిందేంటో నేను చెప్పనా అని అంటాడు. ఒక్కసారిగా ఏంటి ఏం జరిగింది అని చెప్పని అనగానే, నీ ఫ్రెండ్ అదే మా గోపిగాడి లబ్బర్ని నేను కలిసి వివరంగా మాట్లాడా. తనేం చెప్పిందో తెలుసా? ఆ రోజున తను నీకు చెప్పిన ఒక్క మాటతో నువ్వు పాసాన్ అయిపోవడానికి రెడీ అయిపోయావు. ఎందుకంటే ఆ రోజు తను చెప్పిందేంటి నీకు క్లియర్ కట్గా చెప్పింది. చూడు, ఇది మంచి సంబంధం, ఇన్ కేస్ ఒకవేళ అతను రాకపోతే మంచి సంబంధం చెడగొట్టుకున్నానే అని చెప్పి, నా జీవితంలో నేను తప్పు చేశానే అని చెప్పి నువ్వు రిగ్రెట్ ఫీల్ అవ్వాల్సి వస్తుంది. దాని బదులు ఈ సంబంధానికి ఓకే చెప్పు, పెళ్లి వరకు వెయిట్ చేయి, పెళ్లిలోపు వస్తే అతన్ని పెళ్లి చేసుకుంటానని మీ వాళ్లకు చెప్పు, రాని పక్షంలో ఖచ్చితంగా ఈ పెళ్లే చేసుకో, అది కూడా పెళ్లి పత్రికలు ప్రింట్ అయ్యే వరకే అని చెప్పి నీ ఫ్రెండ్ నీకు చెప్పిందా లేదా?
అంటాడు మురారి. ఒక్కసారిగా షాక్ అయిపోతుంది ముకుంద. రహస్యాలు దాచేసి నువ్వు చూపిస్తుందే నిజమని చెప్పి నన్ను నమ్మించేయాలని చెప్పి ప్రయత్నిస్తే ఖచ్చితంగా అది వర్కౌట్ అవ్వదు ముకుంద. అలా నువ్వు ప్రిపేర్ అయిపోయి పెళ్లిపేటల వరకు వెళ్ళిపోయి చివరాఖరి నిమిషంలో నన్ను చూసి ఈ పెళ్లిని వద్దు అని చెప్పి నేను అనుకుంటున్నాను, ఒకవేళ నువ్వు రాకపోతే నేను చచ్చిపోయేదాన్ని అని చెప్పేసేసి నువ్వు డ్రామా చేసినంత మాత్రాన నేను నమ్మేస్తాను అనుకుంటున్నావా? కృష్ణ నేను ప్రేమించుకుంటున్నాం, మా ప్రేమని నిలబెట్టుకోవాలనుకుంటున్నాం అనగానే ఈరోజు నేను చేసే పని నీకు పిచ్చితనంగా పైత్యంగా అనిపించొచ్చు మురారి, కానీ ఖచ్చితంగా నేను సక్సీడ్ అవుతాను. అలా అయిన రోజున నిన్ను నా సొంతం చేసుకున్నప్పుడు నువ్వే సంతోషంగా ఫీల్ అవుతావు, హ్యాపీగా ఫీల్ అవుతావు అనగానే కృష్ణతో ఉండే ప్రతి క్షణం నాకు సంతోషాన్ని, హ్యాపీనెస్ని ఇస్తుంది. అలా కాకుండా నీతో నీ దగ్గరగా నుంచిన ప్రతి క్షణం నాకు నరకాన్ని చూసినట్టుంటుంది, నిప్పుల మీద నుంచున్నట్టుంటుంది అని చెప్పని అంటూ నీ మీద రోజు రోజుకి అసహ్యం పెరుగుతోంది. ఇక నిన్ను ఇష్టపడటం, నువ్వు చేసింది మంచి పని అని చెప్పి పొగట్టం కూడా జరుగుతుందనుకుంటున్నావా అంటాడు మురారి. ఇక ముకుంద అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. రాత్రి ఆ ఇద్దరు రెండు జంటలు కూడా గదిలోకి వెళ్తే ఇక్కడ మురారి ఇంకా ముకుంద ఇద్దరు కూడా ఇక్కడ మురారి ఇంకా కృష్ణ ఇద్దరూ కూడా అసలు శోభన సంగతి వదిలేసి ఆ గదిలో ఏం జరుగుతుందోనని టెన్షన్ పడుతూ ఉంటారు. కృష్ణ, మనం శోభనం గదిలో ఉన్నామా లేకపోతే డేంజర్ జోన్లో ఉన్నామా చెప్పు, అసలు దేని గురించి ఆలోచించాలి, నువ్వు దేని గురించి ఆలోచిస్తున్నావు కృష్ణ అంటూ ఉంటే మీకు ఎంతసేపు ఇదే గొడవ, అసలు అక్కడ ఏం జరుగుతుందో ఏంటో, ఆదర్శ్ ఏమవుతాడో ఏంటో అని చెప్పి నేను ఆలోచిస్తుంటే అని కృష్ణ అంటూ ఉంటుంది. ఈలోపే గదిలోంచి ఆదర్శ్ గట్టి గట్టిగా అరుస్తూ బయటకు వస్తాడు. ఎందుకంటే అప్పటికే ముకుంద మేడం చేయాల్సింది చేసేస్తుంది. పాల గ్లాస్ ఇస్తూ ఉంటే ఈ పాల గ్లాస్ మురారి ఇవ్వాలి నాకు, నేను మురారి ఎంగిలి మాత్రమే తాగాలి అని చెప్పి ఆదర్శ్కి పిచ్చి పీక్స్కి వెళ్లేలా చేసేసింది. ఇక ఆదర్శ్ అరుచుకుంటూ కిందకొస్తాడు. అలా వచ్చిన ఆదర్శ్ని ఏంటి ఏమైంది ఆదర్శ్ అంటే, ఏరా మురారి, నువ్వు ప్రేమించావు, అయినా కూడా నేను పెళ్లి చేసుకున్నాను, సరే అయిపోయిందేదో అయిపోయింది, ఇంకా నాకు ఈ టార్చర్ ఏంట్రా, ఎందుకిలా వెంటాడుతున్నావు, ముకుంద మనసులో నువ్వున్నావా లేకపోతే నీ మనసే ముకుంద దగ్గరుందా, నాకు అర్థం కావట్లేదు అని అంటే, నా మనసు కృష్ణ దగ్గరే ఉంది ఆదర్శ్ అంటే, మరి ఎందుకురా ముకుంద నన్నిలా టార్చర్ చేస్తోంది, అయినా తనకి ఇష్టం లేనప్పుడు నువ్వెందుకురా నన్ను తీసుకొచ్చావు అంటాడు. అరే అది కాదు, తను ఇష్టమనే చెప్పింది, ఖచ్చితంగా నీతో జీవితాన్ని పంచుకుంటాననే చెప్పింది, అందుకోసమే నేను సరే అన్నాను, ప్లీజ్ రా దయచేసి అర్థం చేసుకో అని చెప్పని అంటూ ఉంటాడు. ఇక మురారి అయితే, లేదురా నువ్వు తను కలిసి ఆడిన నాటకంలో నేను బలైపోతున్నాను, ఏ కృష్ణ నువ్వు పిచ్చిదానిలా బలైపోతున్నావు, వీళ్ళిద్దరూ ఒకటైపోతారు అంటూ ఉంటాడు ఆదర్శ్. ఆదర్శ్కి ఇక కోపం వచ్చేసిందని, దాంతోపాటు ఆదర్శ్ మనసంతా కకావికలం అయిపోతుందని అర్థం చేసుకున్న కృష్ణ, ఆదర్శ్ కూల్ ప్లీజ్, దయచేసి నేను చెప్పేది విను, ఒక్క నిమిషం ఆలోచించు అని చెప్పని అంటూ ఉంటే, ఏం ఆలోచించమంటావు కృష్ణ, ఇలాంటి నా జీవితాన్ని నేను ఎలా తయారు చేసుకున్నాను? ఒక మనిషిని ఇష్టపడితే ఎంత దూరమైనా వెళ్లే మనస్తత్వం నాది. అలాంటి నా మనసునే చిత్రం చిత్రం చేసేస్తోంది ముకుంద. అయినా నాకు అర్థం కాక అడుగుతున్నాను రా, ఇదంతా నీ వల్లే జరుగుతోంది, నీ వల్లే నా భార్య నాకు దూరం అవుతుంది అంటూ మురారిని కొట్టడానికి ముందుకొస్తాడు ఇక ఆదర్శ్. అలా ఆదర్శ్ ముందుకొచ్చేసరికి ముకుంద గబగబా పరిగెత్తుకుంటూ వచ్చేస్తుంది. అలా వచ్చిన ముకుంద ఆదర్శ్ ఎదురుగా నుంచునేసరికి మురారిని కొట్టాల్సిన చెంపదెబ్బ ముకుందకు తగులుతుంది. ఒక్కసారిగా ముకుంద అలా నిలబడిపోతుంది. ఎందుకొచ్చావు? నేను అక్కడ పడిపోయినా నీకు పట్టదు, నాకు దెబ్బ తగిలినా నీకు పట్టదు, కానీ మురారిని ఎక్కడ కొట్టేస్తానని పరిగెత్తుకుంటూ వచ్చేసావు కదూ అని చెప్పని అనేసరికి, అది కాదు ఆది, ప్లీజ్ అంటే ఆది అని పిలవకు, ఆదర్శ్ గారు అని మాత్రమే పిలువు. ఎందుకంటే నువ్వు నన్ను భార్యగా భర్తగా అంగీకరించలేదు, నువ్వు నాకు భార్యగా ఉండడానికి ఇష్టపడలేదు. అటువంటప్పుడు నువ్వు నన్ను ఆదర్శ్ గారు అని చెప్పి తప్ప ఆది అని ఎలా పిలుస్తావు? మురారిని కొడతానేమోనని గబగబా వచ్చి అడ్డుగా నుంచున్నావా? మరి నీ భర్త మురారే కావాలి అనుకున్నప్పుడు ఆ రోజే తెగించి చెప్పేయాల్సింది. అసలు పెళ్లికే ఒప్పుకోకుండా ఉంటే మురారి కోసం ఎదురు చూస్తూ ఉంటే సరిపోయేది కదా. అలా ఎదురు చూడకుండా పెళ్లికి ఎందుకు ఒప్పుకున్నావు, పెళ్లి పీటల మీద దాకా ఎందుకు వచ్చావు అని చెప్పని అంటూ, ఏరా మురారి, నీకు నిజంగా ముకుందే కావాలనిపించినట్లయితే ఆ పెళ్లి అక్కడే ఆపేస్తే సరిపోయేది కదరా, ఎందుకు ఇంత దూరం తీసుకొచ్చి నా జీవితంతో ఆడుకుంటున్నారు? కృష్ణ పదమ్మ, నువ్వు మీ ఇంటికెళ్ళు, శుభ్రంగా ప్రాక్టీస్ చేసుకో, నేను బార్డర్కి పోతాను, వీళ్ళిద్దరూ సంతోషంగా ఉంటారు అంటూ ఉంటే, అరే అలా మాట్లాడుకురా ప్లీజ్ అని చెప్పి మురారి అంటూ ఉంటాడు. మరి ఎలా మాట్లాడాలరా? నా జీవితాన్ని నా చేతులతో నేనే నాశనం చేసుకునే పరిస్థితులు క్రియేట్ చేసి ఈ రోజు నన్ను నా జీవితాన్ని అనుభవించమని తీసుకొచ్చి ఇక్కడ పడేశావు. ఇప్పుడు నేను ఎలా సంతోషంగా ఉండగలను? ఎలా బ్రతకాలి? నేను చనిపోవడం తప్ప వేరే దారి లేదు అని ఆదర్శ్ అంటూ ఉంటే మురారికి కోపం వచ్చి ముకుంద చెంప చెల్లున పగలగొడతాడు. ఛీ, నీది ప్రేమ, నీది ప్రేమ పైశాచికత్వం. నీవు మనిషివి కాదు, రాక్షసివి. ఖచ్చితంగా మనుషుల్ని పీక్కు తినే రాక్షసివి, మనసుల్ని చిదిమేసి తినే రాక్షసివి అని చెప్పని అంటూ ఇక మురారి వెళ్లి గదిలో తలుపేసుకుంటాడు. మరికిప్పుడు మురారి ఏ నిర్ణయం తీసుకుంటాడు? ఆదర్శ్ ఎలాంటి నిర్ణయం తీసుకోబోతున్నాడు? మరి ముకుంద మురారిల జీవితం ఏ మలుపులు తీసుకోబోతోంది? కృష్ణ ఏం చేయబోతోంది? ఇదంతా కూడా రాబోయే ఎపిసోడ్స్ లో చూద్దాం. వీడియో నచ్చితే లైక్ అయితే చేసి వీడియోని షేర్ చేసేయండి. అలాగే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి.